గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో శ్రవణుల గొప్పదనాన్ని నిరూపించుట గరుత్మంతుడు ఈ విధంగా చెప్పసాగాడు. దేవా, నా హృదయంలో ఒక సంశయం మిక్కిలిగా బాధిస్తోంది. శ్రమణులు ఎవని కుమారులు? వారెందుకు యమపురిలో ఉన్నారు? ప్రభు, మనుష్యులు చేసే కర్మలను వారు ఎలా తెలుసుకుంటారు? వారందరూ ఎలా వింటారు? వారికి ఆ జ్ఞానం ఎలా వచ్చింది? దేవేశ, వారెక్కడ భుజిస్తారు? నా యందు అనుగ్రహం చూపించి చెప్పు అని పలికిన పక్షిరాజు వచనాలను విని భగవంతుడు ఇలా పలికాడు. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. అందరికీ సుఖాన్ని కలగచేసి నిత్య సత్యవచనాన్ని విను. శ్రవణుల యొక్క ఆ విశిష్ట చర్యలను నేను చెబుతున్నాను. స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతా ఏకీభూతమై ఉన్న సమయంలో పూర్వం జగత్పతినైన నేను క్షీరసాగరంలో శయనించి ఉండగా నా నాభియందున్న బ్రహ్మ పెక్కు సంవత్సరాలు తపస్సు గావించాడు. ఏకీభూతమైన జగత్తు నాలుగు విధాలైన భూత సమూహాలుగా అప్పుడు సృష్టించబడింది. మొదట బ్రహ్మచే సృష్టి చేయబడింది, విష్ణువుచే తరువాత రక్షింపబడింది, రుద్రుడు సంహారమూర్తి అయినాడు. అంత బ్రహ్మచే అంతటా వెళ్ళగలిగే వ్యాపించే వాయువు సృజించబడ్డాడు. అలాగే కాంతి వృద్ధి కలిగి ఉన్న సూర్యుడు సృష్టించబడ్డాడు. అప్పుడు చిత్రగుప్తునితో కూడుకున్న ధర్మరాజు కూడా సృష్టించబడ్డాడు. ఇటువంటివన్నీ మున్నగు వారినందరినీ సృష్టించే పద్మజుడు తపస్సు చేశాడు. నాభికమలంలో నుంచి బ్రహ్మకు అతి చాలా ఏండ్లు గతించాయి. పూర్వం ఎవడెవడు ఈ విధంగా నిర్మింపబడినాడో వాడు వాడు ఆ విధంగా కర్మను ఆచరించాడు. ఒకానొక సమయంలో 14 లోకాల సృష్టికర్త అయిన బ్రహ్మయు సర్వజనులతో కూడిన బ్రహ్మ, రుద్రుడు, విష్ణువు, ధర్ముడు వసుంధరను పాలిస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు చెప్పబడిన జనుల కర్మ విధులను మేము ఏ కొద్దిగానైనను గ్రహించలేకుండా ఉండేవారం అని సర్వదేవతలు చింతాపరులై పరస్పరాలోచన చేశారు. అప్పుడు దేవతలచే ప్రేరేపింపబడిన బ్రహ్మకు ఒక ఆలోచన స్ఫురించగా అతడు పూరేకులు చేతదాల్చి తేజస్వంతులై విశాల నేత్రులకు 12 కుమారులను సృష్టించారు. వారు బ్రహ్మశాసనంతో ఈ లోకంలో ఎవడు ఏది మాట్లాడినా అది శుభమైన అశుభమైన వెంటనే బ్రహ్మ చెవిన వేసేవారు. వారికి దూరంలో మాట్లాడినా వినగలిగే జ్ఞానశక్తి ఉంటుంది. ఎంత దూరం నుండి అయినా చూడగలిగే సామర్థ్యం ఉంటుంది. పక్షి అందరూ ఆ విధంగా వినగలరు కనుక శ్రవణులు అని పేర్కొనబడినారు. వారు ఆకాశంలో ఉండి ప్రాణుల చర్యలన్నింటినీ గ్రహించి మృత్యు సమయంలో ధర్మరాజు ఎదుట వాటిని చెబుతారు.
వారు ప్రాణుల ధర్మార్థ కామ మోక్షాలను వివరించి చెబుతారు. అందు ఒకటి ధర్మ మార్గం, రెండవది అర్ధమార్గం, మూడవది కర్మ మార్గం, మోక్ష మార్గం నాలుగవది. వైనతేయ, ప్రాణులు ఉత్తమాధమ మార్గాలలో పయనిస్తారు. ఉత్తముడు ధర్మ మార్గంలో వెడతాడు. అర్ధాన్ని దానం చేసేవాడు విమానాలపైన, ఎదుటివారి కోరికలు తీర్చేవాడు అశ్వాలపైన, మోక్షకాంక్షి అయినవాడు హంసలను బూంచిన విమానాలపైన అధిరోహించి వెడతారు. అధమ మార్గంలో వెళ్ళేవాడు పాదచారి అయి అసిపత్ర కాననాలను పాషాణాలతో కంటకాలతో కృషిస్తూ యమపాశబద్ధుడై ఈడ్చుకొని పోబడతాడు. ఏ మానవుడైనా సరే ఈ లోకంలో శ్రమణులను తప్పనిసరిగా పూజించాలి. వర్ధని వృద్ధి పాత్ర చేత, జలపాత్ర చేత, పక్వాన్న పరిపూర్ణ పాత్ర చేత వర్ధని శ్రవణులను పూజించాలి. ఖగరాజా, నేను కూడా పూజిస్తాను. ఇలా పూజించే వారికి నేను దేవతలకు కూడా దుర్లభమైన దానిని ప్రసాదిస్తాను. పవిత్రులైన సదాచారులకు 11 బ్రాహ్మణులకు సకలత్రంగా భక్తితో భోజనం పెట్టి 12వ వానిని సకలత్రంగా నా ప్రీతి కొరకై శ్రద్ధగా పూజించాలి. అటువంటి వారు సర్వదేవతలచే పూజింపబడి సుఖానుభవం కోసమై స్వర్గం చేరుకుంటారు. వారిచే పూజింపబడిన నేను కూడా సంతుష్టుడనవుతాను. చిత్రగుప్తునితో సహా యమధర్మరాజు కూడా సంతుష్టుడవుతాడు. వారిచే సంప్రీతులై ధర్మపరాయణులై జనులు నా లోకం చేరుకుంటారు. పక్షి శార్దూల, శ్రవణుల ఉత్పత్తిని, వారి మహత్యాన్ని, వారి శుభచర్యలను వానిని పాపాలు అంటవు. అతడు ఇహలోకం సుఖం అనుభవించి స్వర్గలోకంలో ఆనందం పొందుతాడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో శ్రవణుల గొప్పదనాన్ని నిరూపించుట అనే 17వ అధ్యాయం సమాప్తం.